నమస్తే, MTV Telugu digital media. Nuzvid నియోజకవర్గంలో ఏం జరుగుతుంది? నూజివీడు తెలుగుదేశం పార్టీ ఎలాంటి వ్యూహాలకి పదును పెడుతుంది? మరి ఎప్పుడు ఊహించని విధంగా ఈసారి రాజకీయాలు కానీ అభ్యర్థుల మార్పులు చేర్పులు గందరగోళంగా నడుస్తున్నాయి. మరి పెనమలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేకి వైసీపీ టికెట్ నో అని చెప్పడంతో పార్థసారథి దారులు వెతుక్కుంటూ టీడీపీలోకి దాదాపుగా జాయిన్ అయినట్టే, ఒక విధంగా చెప్పాలంటే జాయిన్ అయినట్టే అనుకోవాలి. ఆ పార్టీ అధికారంగా మాత్రం పార్టీ కండువా కప్పుకోలేదు, కానీ క్యాండిడేట్గా టీడీపీ అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగు నూజివీడు నుంచి కొలుసు పార్థసారథి పోటీలో ఉండబోతున్నారనేది మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో మరి కొలుసు పార్థసారథి గెలవడానికి అప్పటికే గ్రామాల్లో యాదవ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖుల్ని, పెద్దల్ని, శ్రేయోభిలాషులందరూ కలుస్తూ ముందుకెళ్తున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్లో మాజీ మంత్రిగా పనిచేశారు. రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై మూడు వరకు వైసీపీలో మంత్రి వస్తుందని చెప్పి ఆశపడి కొంత నిరాశకు గురయ్యి వైసీపీపై నిరాశకు గురైన పార్థసారథి వైసీపీపై కొన్ని రకాల వ్యాఖ్యలు చేయడంతోనే ఈవేళ పెనమలూరులో టికెట్ మిస్ అయ్యింది. మరి ప్రత్యామ్నాయంగా టీడీపీలోకి వెళ్ళటం, టీడీపీ టీడీపీలోకి వెళ్ళి ఆలోచన చేయడం, నూజివీడు నుంచి పోటీ చేయడం అనేది ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇప్పుడు పార్థసారథి లక్ష్యం వైసీపీలో మంత్రి కాలేదు కాబట్టి టీడీపీ జనసేన పొత్తులో అధికారంలోకి వస్తే నూజివీడు నుంచి కొలుసు పార్థసారథి విజయం సాధిస్తే మంత్రి కావాలి. మంత్రి అవడానికి కూడా మనకున్న సమాచారం, తాజా సమాచారం, మరి పార్టీ అధినేత లేకపోతే టీడీపీలో ఉన్న ప్రముఖులతో, చాలా కీలకమైన వ్యక్తులతో కొలుసు పార్థసారథి కొన్ని ఒప్పందాలు చేస్తున్నట్టు తెలిసింది. మరి టీడీపీ జనసేన పార్టీ పొత్తు పొత్తులు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మంత్రి పదవి కావాలి కొలుసు పార్థసారథి అని ఒక డిమాండ్ అయితే పార్టీ పెద్దల దగ్గర పెట్టినట్టు మనకున్న సమాచారం. ఆ డీల్లో దాదాపుగా యాభై కోట్ల రూపాయలు పార్టీకి మంత్రి పదవి కోసం ఇస్తానని కొలుసు పార్థసారథి ఒక ఒప్పందానికి వచ్చినట్టు మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి దాంట్లో నలభై కోట్ల రూపాయలు టీడీపీలోనే చాలా కీలకమైన వ్యక్తి, ప్రధాన వ్యక్తిగా ఉన్న వ్యక్తికి నలభై కోట్ల రూపాయలు, మిగిలిన పది కోట్ల రూపాయలు టీడీపీలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీ ముఖ్య నాయకులతో పాటు ఒక మాజీ మంత్రి, సీనియర్ మంత్రికి పది కోట్ల రూపాయలు ఇవ్వడానికి ఒక అంగీకారం కుదిరి ఒక ఒప్పందం కుదుర్చున్నట్టు మనకున్న సమాచారం. ఏదేమైనా కొలుసు పార్థసారథి మంత్రికి ఒకవేళ గెలిచి నూజివీడు నుంచి గెలిచి మంత్రి అవ్వాలంటే యాభై కోట్ల రూపాయలు ఆ డీల్లో మరి అది సక్సెస్ అవుతుందా? మరి ముందు నూజివీడులో గెలుస్తాడా? టీడీపీ జనసేన పార్టీ అధికారంలోకి వస్తుందా? వస్తే మంత్రి అవడానికి అవకాశం ఉందా? మంత్రి అవ్వాలంటే గెలవాలి. నూజివీడులో గెలవడానికి మరి టీడీపీ టికెట్ ఆశించిన ముద్రబోయిన వెంకటేశ్వరరావు చాలా తీవ్ర స్థాయిలో టీడీపీని ఓడించాలని ప్రయత్నం చేస్తున్న తరుణంలో మరి ఈవేళ పార్థసారథి గెలుపు మరి సాధ్యపడుతుందా అంటే ప్రశ్నార్థకంగా మారింది. ఒకవేళ గెలిస్తే మంత్రి, టీడీపీ అధికారంలోకి వస్తే మంత్రి అనేది ఖాయంగా సారథి ఒప్పందం కుదుర్చుకుని దాదాపుగా యాభై కోట్ల రూపాయలకి యాభై కోట్ల రూపాయలు కేవలం మంత్రి పదవి ఇస్తే మంత్రి పదవి కావాలనే కాంక్షతోనే పార్టీ టీడీపీలోని ప్రముఖ నాయకులకి ఇద్దరికి, ఒక పెద్ద నాయకుడికి ఇస్తానని హామీ ఇచ్చినట్టు కమిట్మెంట్ కూడా జరిగిందని చెప్పాను. ఆ ఆ మేరకే నూజివీడు టికెట్ని చివరి నిమిషంలో పార్థసారథి కేటాయించారని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి ఏం జరుగుతుందో కొద్ది రోజుల్లో ఆ డీల్ ఏంటో కూడా బయటపడే అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. మరి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.